కనగల్లు మండల పరిధిలోని చెట్ల చెన్నారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్ అప్పల రాజయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు గతంలో సర్పంచ్గా పనిచేశారు, మాజీ సర్పంచ్ మీరు సర్పంచ్గా ఉన్న ఆయంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో కొనసాగించారు మీరు?
పనిచేసి మేము సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఊటకుంటలు కానీ కోమటిరెడ్డి గారి సహకారంతో మరియు ఫుట్పాత్ వర్క్ నడిచేది. బియ్యంల వల్ల బాగా నడిచేది. మాకు ఎమ్మెల్యే గారు కూడా మంచిగా సహకరించేవారు. మేము మాకు అన్ని బాగా ఇండ్లు ఇచ్చేది. ఇండ్లు కూడా ఫుల్ బాగా ఇచ్చేది ఇండ్లు కూడా. ఇప్పుడు ఇండ్లు టీఆర్ఎస్ దాంట్లో ఇండ్లు లేవు, మన్ను లేవు, ఏవి లేవు. మా కాంగ్రెస్లో అప్పుడు ఇండ్లు బాగా ఇండ్లు లేదనుకో అందరికీ ఇండ్లు ఇచ్చేసినాం.
మీరు సర్పంచ్గా పనిచేసిన కాలంలో అంటే సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, పారిశుద్ధ్యం కానీ అప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు? గ్రామ ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి అందించారు?
ఊటకుంటలు వేసినాం, వీధి లైట్లు వేసినాం, బోర్లు లేకుండా ఒక గూడెంలో 10 బోర్లు అంటే నీళ్ళు లేకుండా వాటర్ 10 బోర్లు వేసినాం. గోబుచ్చి గూడెంలో ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి సాయంతో వేసినాం. బోర్లు కూడా వచ్చినాం, పైప్ లైన్ వేసినాం. లేని పైప్ దగ్గర పైప్ లైన్ లేని దగ్గర పైప్ లైన్ వేసినాం. స్కూల్ బిల్డింగ్ లేని కాడ బిల్డింగ్ కట్టినాం. గూడానికి రోడ్డు వేసినాం అండి. రోడ్డు లేని కాడ రోడ్లు వేసినాం.
గతంలో మరి 10 ఏళ్ళు పరిపాలన బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది?
బీఆర్ఎస్ వాళ్ళతోటి ఏది అనుకూలంగా లేదు. మాటల వరకే పరిమితం కానీ చేతల వల్ల ఏం చూపించాలి.
మీ ఊరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, బీసీ బంధు కానీ, దళిత బంధు ఏమైనా వచ్చిందా?
బీఆర్ఎస్ వాళ్ళతోటి దళిత బంధు వచ్చింది. దళిత బంధు ఒక 33 ఇండ్ల వరకే ఇచ్చిర్రు, అంతవరకే. కానీ కతిమ వాళ్ళకి ఏమీ లే.
ఇప్పుడు అప్పుడు
బీసీ బంద్ అన్నారు, ఒక్క ఊరికి ఒక్కనికి ఇచ్చిర్రు, కతిమ వాళ్ళకి ఇయ్యలే.
మిషన్ భగీరథ నీళ్ళు అందినాయా గ్రామం?
మిషన్ భగీరథ నీళ్ళు కూడా బాగా రాలే. చేయటం వరకు వాళ్ళు డబ్బులు ఎత్తుకోవడం వరకు సరిపోయింది కానీ ఏం రాలే.
ఇప్పుడు గతంలో పరిపాలించిన మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏంది మరి?
మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణం భూపాల్ రెడ్డి ఓడిపోవడం.
అంటే భూపాల్ రెడ్డి గారు.
ఇక ఆయన అనుకూలంగా ఎన్నడూ పనులు చేయలే. పనులు చేయకపోయేది, విలేజ్కి రాడు, విలేజ్కి రాక పనులు చేయకనే రాలే ఆయన.
గతంలో రేషన్ కార్డులు వచ్చినాయా గ్రామానికి?
ఎప్పుడు బీఆర్ఎస్ ఉన్నాడు రాలే. బీసీ రేషన్ కార్డు ఒక్కటి కూడా రాలే. బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒకటి రాలే.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ప్రవేశ, 6 గ్యారెంటీలు ఎట్లా ఉన్నాయి ప్రజల స్పందన?
ఇప్పుడు 6 గ్యారంటీలు అంటే ఇప్పుడు బస్ సౌకర్యం ఓకే. ఇప్పుడు రైతు బంధు, రుణమాఫీ అది మంచిగానే ఉంది. 2 లక్షలు ఇమీడియట్గా చేస్తే అయిపోయేది. 1 లక్ష చేసినా పూర్తిగా అయిపోయేది. 1 లక్ష చేసినా అందరు కంటిన్యూగా అయిపోయేది. ఈ 2 లక్షలు అనేసరికి జర జర ఇబ్బంది. 2 లక్షలని రెన్యువల్ చేసిన వాళ్ళకి కూడా కావాలి, అయితే మంచిగా ఉంటుంది. 2 లక్షలు చేసి
ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టారు, అమలు అవుతుందా?
అమలవుతుంది.
ఉచిత బస్సు 200 యూనిట్ల కరెంట్ వస్తుందా?
200 యూనిట్ల వల్ల చాలా లాభం అవుతుంది. ఒక బిల్లు లేదు, కానీ ఇంటింటికి బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, మంచిగా ఉంది.
ఇప్పుడు అంటే రైతు బంధు పడ్డదా మరి?
రైతు బంధు పడ్డది, మన పడుతూనే ఉన్నాయి.
ఎంతవరకు పడ్డది ఇప్పుడు వరకు?
ఇప్పుడు రైతు బంధు
ఎన్ని ఎకరాల వరకు పడ్డది?
2 లక్షలు మాఫీ అంటే రైతు బంధు ఇప్పుడు ఎంత పడుతుందంటే ఒక 5 ఎకరాల 4 ఎకరాల వరకు పడ్డది ఇప్పుడు.
4 ఎకరాలు. రైతు అది ఉంది, రైతు బీమా అందుతుందా?
రైతు బీమా వస్తుంది.
2 లక్షల రుణమాఫీ కొంతమంది చాలా మంది రైతులకు కాలేదంటారు, ఇబ్బంది పడుతున్నారు. మరి అది
కొంత అదే వచ్చింది 2 లక్షలు అని 2 లక్షలు కాకపోవటం, మళ్ళీ 1 లక్ష మాఫీ అని పూర్తిగా 1 లక్ష చేసి ఇస్తే లక్ష అయినోళ్ళకు మళ్ళీ ఇవ్వటం మళ్ళీ ఇబ్బంది. అలా ఒకసారి మాఫీ అయిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళకే మాఫీ అవుతుంది. అట్లా కాకుండా 1 లక్ష అందరికి కంటిన్యూగా మాఫీ అయితే అయిపోయింది. ఒకే లక్ష అందరికి మాఫీ అంటే అందరికి క్లియర్గా ఉండేది. 2 లక్షలు అనే వరకు 2 లక్షలు ఎక్కువ ఉన్న వాళ్ళకు రెన్యువల్ చేసినా కూడా కొందరు కాక అది జర ఆడ ఇబ్బంది అవుతుంది కొంచెం. కానీ
ఇప్పుడు మీరు రైతుగా ఉన్నారు, రైతులు కూడా డిమాండ్ చేస్తున్నారు 500 రూపాయల బోనస్ సన్న ఓట్లకి అన్ని ఓట్లకి ఇవ్వాలంటారుగా, అన్ని పంటలకు ఇవ్వాలి, అన్ని పంటలకు ఇవ్వాలంటారు రైతులు.
మా రైతు సన్నోట్లకైతే వచ్చినాయి, బోనస్ వచ్చినాయి
మీరు రైతుగా
అన్ని పంటలకు అంటారు. కానీ ఇప్పుడు బీపీటీ సన్న ఓట్లకి ఇచ్చేస్తారు, మంచిగానే ఉన్నది.
అన్ని పంటలకు ఇస్తే మంచిదే అంటారా?
అన్ని పంటలకు ఇస్తే, అన్ని పంటలకు ఇచ్చిన రైతుకి ఇస్తే మంచిగానే ఉంటుంది.
అన్ని రైతులు ఇస్తే మేలే జరుగుతుందా?
రైతులకు ఇస్తే మేలే జరుగుతుంది.
మీరు ఇప్పుడు రైతుగా ఉన్నారు, ఇటీవల అంటే కోత కోసారు, వడ్లన్నీ కళ్ళాలకు వచ్చినాయి, పంట అమ్మే పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది? ఎట్లా కొనుగోలు కేంద్రాలు ఎట్లా పనిచేస్తుంది?
ఈ ఐకేపీ చేయబట్టికి మంచిగా ఉందండి. ఐకేపీ వలన చాలా మంచి లాభాలు ఉన్నాయి.
ఇప్పుడు ఇంకోటి సొసైటీ కూడా కొనుగోలు చేస్తుంది, పర్వాలేదు.
సొసైటీ పర్వాలేదు. ఎందుకంటే ఐకేపీ ఉండడం వల్ల రైతులకు మేలు అవుతుంది.
రైతులకు మరి ఇంకా ప్రభుత్వాల నుంచి మేలు జరగాలంటే ఏం కార్యక్రమాలు రావాలంటారు?
కావాలంటే ఇప్పుడు సాగర్ వాటర్ రావాలి. ఇప్పుడు ఎస్ఎల్బిసి రంగం ద్వారా మన నీళ్ళు వచ్చి ఈ చెరువులు కుంటలు నింపితే మంచిగా మార్గం ఉంటుంది.
సొరంగ నీళ్ళు వస్తే మీకు ఇప్పుడు సన్నబియ్యం ఇటీవల సన్నబియ్యం కార్యక్రమం పంపిణీ జరిగింది, ఎట్లా ఉంది ప్రజల స్పందన?
ఇప్పుడు సన్న బియ్యం రావడం మంచిగా ఉందండి.
మంచిగా ఉందా?
ఇంత ముందు కంటే ఆ బియ్యం వస్తే అమ్ముకునేది, ఈ బియ్యం అమ్ముకోవడానికి ఛాన్స్ లేదు.
కాదు కదా. ఇప్పుడు ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. ఇప్పుడు గ్రామ సభలలో రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ చేస్తుంటున్నారు. మరి ఈ పేదల నిరుపేదలకు ఎట్లా అందుతున్నాయి ఈ పథకాలు?
ఈ పథకాలు అంటే ఇల్లు లేని వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్, ఇల్లు లేని వాళ్ళకు జాగా ఉండి ఉన్న వాళ్ళకు ఇద్దామంటారు. ఓకే.
మరి రేషన్ కార్డులు?
రేషన్ కార్డు కూడా లేని వాళ్ళకే ఒక 5 ఎకరాలు మినిమం 5 ఎకరాల వరకు మినిమం పెడితే మంచిగా ఉంటుంది.
రేషన్ లేని వాళ్ళకి. మరి ఇప్పుడు ఈ నియోజకవర్గం నుంచి మంత్రి ప్రాతినిధ్యం వహిస్తారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తారు?
అవును,
ఎస్ఎల్బిసి ఈయన హయాంలో అయ్యే అవకాశం ఉందంటారా?
అవుతుంది, చేస్తాడు, దాంట్లో పర్వాలేదు.
ఎప్పుడు నీళ్ళు వచ్చే అవకాశం ఉందా ఈ సంవత్సరంలో?
ఈ వచ్చే సంవత్సరం వరకైనా వచ్చేస్తాయి, ఈ సంవత్సరం రాకుండా వచ్చే సంవత్సరం వరకైనా వచ్చేస్తాయి.
అభివృద్ధి ఎలా ఉంది?
అభివృద్ధి మంచిగానే ఉంది.
మీరు మాజీ సర్పంచ్గా ఉన్నారు. మీరు అంటే ప్రజలకు, పేదల నిరుపేదలకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళ పథకాల విషయంలో కానీ వాళ్ళకు ఆదుకునే విషయంలో ఎలాంటి కార్యక్రమాలు మీరు చేపట్టేది? మీరు సామాజికంగా కూడా ముందుండేదట మీరు ప్రజలు అంటారు. మీరు
ఏదన్నా ఇబ్బందులు వస్తే అందుబాటులో ఉన్న హాస్పిటల్ కానివ్వండి, లేకపోతే పోలీస్ స్టేషన్ అనుకోండి, ఏదన్నా అనుకుంటే రోడ్లు లేకున్నా ఎమ్మటే మా ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటాం. ఎమ్మెల్యే గారు ఎమ్మటే మాకు స్పందిస్తాడు, ఎమ్మటే పనులు కూడా ఓకే అవుతాయి.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ వచ్చి 15 ఏళ్ళు కావస్తుంది.
అవును.
ఈ 15 ఏళ్ళు అయితే స్పెషల్ ఆఫీసర్లు అంటున్నారు. స్పెషల్ ఆఫీసర్లు ఎవరు మాకు ప్రజలు తెలియదు అంటున్నారు. గ్రామ అభివృద్ధి ఆగిపోయింది, దాంతోపాటు కేంద్ర నిధులు వస్తలేవు అంటున్నారు. మరి ఎట్లా ఈ సమస్య? అంటే ఎలక్షన్లు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అంటారు కాంగ్రెస్?
ఈ రేషన్ కార్డు ఇచ్చుకుంటూ ఇండ్లు ఒకటి ఇచ్చుకొని రుణమాఫీ ఒకటి పెట్టేస్తే ఓకే అవుతుంది.
అంటే ఎలక్షన్ అంటేనే మద్యం డబ్బు ఏర్లే పారుతుంది. ప్రజలకు ప్రలోభాలకు గురి చేస్తారు ప్రజలు. ఓటుకు నోట్లని, పైసలని, మద్యం అని, డబ్బు అని, ఇవని అని ఏదో ఒకటి ఎరేస్తున్నారు. వీటిని గురి కాకుండా ప్రజలు ఎలాంటి చైతన్యం తీసుకురావాలంటారు మీరు? అంటే పైస డబ్బుకు ఓటు నమ్ముకోవద్దు.
ఈ మంచి క్యాండిడేట్ని చూసుకొని వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ డబ్బులు చేస్తే, ఈ డబ్బులకి ఇచ్చి డబ్బులకు మందు తాగితే ఇక మనం ఎప్పుడు దానికి లోబడి ఉన్న వాళ్ళం అవుతాం మనం. అది కరెక్ట్ కాదు అది.
మరి ప్రజలు ఎలాంటి నాయకులు ఎన్నుకోవాలంటారు?
ప్రజలు మంచివాడిని చూసుకొని ఎవడైతే పని చేయగలుగుతాడు, ఎవడు అనుకూలం, ఎవడైతే మనం పని చేయగలుగుతాడు అసలు చూసి ఎన్నుకుంటే మనకు మంచిగా ఉంటుంది.
అందుబాటులో ఉన్న నాయకులు
అందుబాటులో ఉండాలి మనకు. ఊళ్ళో ఉండాలి, ఎప్పుడు అందుబాటులో ఉండి చూసుకుంటూ కావాలి.
ఇప్పుడు అంటే యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యాన్ని బానిస అయిపోతుంది, దానివల్ల వాళ్ళ జీవితాలు ఆగమైపోతున్నాయి. యువతలో మార్పు రావాలంటే ఎలా వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలంటారు?
ఉపాధి కల్పించాలండి. ఏదైనా లోన్లు అంటే ఈ దళిత బంధులా కాకుండా అందరికీ డిఆర్డిఏ లోన్లు కానీ మాఫీ లోన్లు ఇచ్చుకుంటూ పోతే, ఏదో ఒకటి ఇచ్చుకుంటూ పోతే మంచిగా అనుకూలంగా ఉంటుంది.
యువత మార్పు వస్తుంది.
యువత మార్పు వస్తుంది. డిఆర్డిఏ లోన్ అని ఇంతకుముందు 2 లక్షలు ఇచ్చి 1 లక్ష మాఫీ అని అట్లా ఇచ్చుకుంటూ వస్తే మంచిగా ఉంటుంది.
మీరు సర్పంచ్ ఉన్న టైంలో విద్యా వైద్యం ఎట్లా మీరు?
విద్యా వైద్యం ఆరోగ్యం అనుకూలంగా ఉంటే ఓకే, మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మీరు అంటే ఒక సర్పంచ్గా ఈ గ్రామ ప్రజలకు, మాజీ సర్పంచ్గా మీరు గ్రామ ప్రజలకు ఏం సూచన చేస్తారు మీరు అభివృద్ధి విషయంలో కానీ?
ముందు వాటర్ ఉండాలి, మెయిన్ పబ్లిక్ వాటర్ ఉండాలి. వీధి లైట్లు కానీ ఎక్కడ వాటర్ లేకుండా ఏమన్నా మనం ఏమంటే స్పందించి అక్కడ పోయి చూసుకుంటే మనకు అనుకూలంగా ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఏ నైట్ కానీ డే కానీ ఎమ్మటే మనం వాళ్ళకి అనుకూలంగా ఉండి పనిచేస్తే మనకు అనుకూలంగా పడతాయి.
మీకు మంచి పేరు ఉంది ఈ గ్రామంలో, ప్రజలు కూడా మిమ్మల్ని రాజాలంటే రాజా అంటేనే ఆయన సామాజిక సేవ కూడా చేసే వ్యక్తి అని అంటున్నారు. అంటే రైతుల గురించి కూడా స్పందన వస్తుంది. ఏంటంటే వ్యవసాయం పనికార పథకం ఉంది కదా, దాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటారు. మీరు సీనియర్ నాయకుడు ఉన్నారు, మీరు ఏం చెప్తారు?
ఈ పనికార పథకాన్ని వ్యవసాయానికి పెడితేనే అనుకూలంగా ఉంటుంది.
అనుకూలంగా ఉంటుంది. కోతుల బెడద కూడా బాగుంది అంటారు గ్రామంలో.
ఇక్కడ ఏమంతా లేవు,
కోతులు ఉన్నది. ఆ కోతులను నియంత్రించాలని కూడా ప్రజలు.
కోతులు లేదు కానీ కుక్కలది ఉంది ఎక్కువ.
కోతలు ఎక్కువ మెయిన్ కుక్కలు కానీ అంటే వేరే మున్సిపాలిటీలో చెప్పి తీసేస్తే బాగుంటుంది. కుక్కల బెడద ఎక్కువ ఉంది మా ఊళ్ళోనైతే.
కుక్కల బెడద.
ఇక్కడ కోతులు లేవు కానీ కుక్కలది ఎక్కువ ఉంది. ఒంటరిగా మనిషి తిరగాలంటే వాడిని కరిసి పడేస్తుంది సర్పంచ్. అప్పుడు నేను ఉన్నప్పుడు పట్టించి కార్యం చంపేసినాం, కానీ మళ్ళీ వచ్చిన సర్పంచ్ చంపేయలే. అది పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
ఫైనల్గా మీ చెన్నారం గ్రామ ప్రజలకు ఏం చెప్తారు మీరు? ఓట్లు రాబోతున్నాయి, ఏం చెప్తారు ప్రజలకు?
ఓట్లు అంటే ఇక రైతు రుణమాఫీ, ఆ రేషన్ కార్డులు ఒకటి పంపిణీ చేసుకుంటూ ఇండ్లు ఒకటి ఇచ్చుకుంటూ చేస్తే ఓకే అయిపోతుంది.
మీ గ్రామ ప్రజలకు Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ Telugu TV.